నేడు అంతర్జాతీయ యోగా దినోత్సవం. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని వరంగల్ c k m college గ్రౌండ్లో వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఘనంగా యోగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి హాజరయ్యారు. అధిక సంఖ్యలో ప్రముఖులు, విద్యార్థిని విద్యార్థులు, వికాస తరంగిణి ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు. రామానుజ జీయర్ స్వామి మాట్లాడుతూ యోగా అనేది ప్రతి ఒక్కరికి అవసరమైనదని, తను ఆరోగ్యంగా ఉండడం కోసం యోగా చేయడం తప్పనిసరి అని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ప్రతి మనిషి యోగాతో తన రోజును ప్రారంభించాలన్నారు.
ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకి నిర్వాహకోరగితనేవ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యదళమంగళదీపరేఖాం.
శ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం ప్రభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం మాతరం వందే మాతరం.
In your hands, and you have to say that. Jai Sriman Narayan.
Jai Sriman Narayan.
Most welcome to all the students and participants of this wonderful event, 10th International Yoga Day. Today, we are all participating in this yoga practice, not just to demonstrate something, but to make it our own practice, to make it your own practice. How many? That's great.